హలో అండి, అందరూ హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ welcome back to our channel Peace with Vibes. Long videos తీద్దాం అనుకుంటే అన్నీ షార్ట్స్ అయిపోతున్నాయి. సరే, అయ్యింది ఏదో అయిపోయింది. ఈ ప్లాంట్స్ చూసారా? ఇవి ఎండిపోయిన ఫ్లవర్స్ నుంచి Seeds తీసి భూమిలో వేస్తే ఒక ఫైవ్ సిక్స్ మొలకలు వచ్చాయి. వాటిని తీసి ఒక పాట్లో పెట్టాం. కాస్త పెరిగాక అవి కూడా కట్ చేసి మిగిలిన పాట్స్లో నాటాం. అవి కూడా బ్రతికిపోయాయి. సో అట్ లాస్ట్ ఒక పాట్ నుంచి ఇన్ని పాట్స్లో marigold ప్లాంట్స్ తయారయ్యాయి. ప్రతి ప్లాంట్కి చాలా బర్డ్స్ వచ్చాయి. ఇది ఫస్ట్ టైం marigold పెంచడం. ఇందులో రెండు రకాలు వచ్చాయి. ఒకటి బెంగళూరు marigold అంటారు. ఇది ముద్దగా ఉంటుంది, చాలా డేస్ ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంకోటి నాటు టైప్ అనుకుంటా. వీటికి పెటల్స్ కొన్నే ఉన్నాయి. సో అవి కోస్తున్నాం ఇప్పుడు. కాసినవి కొన్నైనా అవి మనం పెంచినవి అయితే కిక్కే వేరబ్బా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, that is all for today. Thank you for watching.